నిన్న జరిగిన ప్రెస్ మీట్ లో మాజీ శాసనసభ్యులు నోటికొచ్చిన విధంగా కూటమి నాయకులు, పెద్దలు, శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారిని నోటికొచ్చినట్టు మాట్లాడటం ఏ ఏ రకంగా సమంజసం అని చెప్పి తెలియజేస్తున్నాను. అభివృద్ధి చేస్తుంటే ఓర్వలేక ఎమోషనల్ బ్లాక్ మెయిలింగ్ వైఎస్ఆర్సీపీకి తెలిసింది అదొక్కటే. ఎట్లా మనిషిని ఏ విధంగా బ్లాక్మెయిల్ చేయాలా, ఎమోషనల్ గా వాళ్ళని దెబ్బతినాలా, ఎట్లయితే వాళ్ళు మోసపూరితంగా చేయాలా, ఏదైనా కానీ ఒక్కటి అన్ని నవరసాల్లో ఏదైతే యాంటీగా ఉంటాయో అన్ని నవరసాలు వైఎస్ఆర్సీపీకి చెందినవి అని చెప్పని తెలియజేస్తున్నాను. ఏ విషయానికైనా మనకి మైక్ ఇచ్చారు, మన మీడియా సోదరులు పిలిచాము, మనం మాట్లాడాలి, ఏదో ఒకటి చెప్పాలి, వాళ్ళ ఉనికిని చాటాలని చెప్పని తెలియజేయడానికి నిన్న మీటింగ్ జరిపించారు. ఏ మీ హయాంలో రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చింది మీరు కాదా? అప్పుడున్న డిఎస్పీ మీ మీకు మీరు పెట్టినోళ్ళు కాదా? అప్పుడు సిఐ గారు మీరు పెట్టినోళ్ళు కాదా? ఈ రోజు ఎందుకు వచ్చింది? దయచేసి కావలి నియోజకవర్గాన్ని ఎంతో మంది శాసనసభ్యులు పరిపాలించారు. ఇలాంటి ఇష్టం వచ్చినట్టు మాటలు చేయటం అనేది ఏ శాసనసభ్యులు, ఏ మాజీ శాసనసభ్యులు, ప్రెసెంట్ శాసనసభ్యులు ఎవరు అరవలా. అది ఏదైనా కానీ ఏ విఘ్నత అయినా మీకే చెందుతుందని చెప్పని తెలియజేస్తున్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి కూడా మీరు చేస్తున్న మోసం కానివ్వండి, అన్యాయాలు కానివ్వండి, ప్రజలందరూ గుర్తుపెట్టుకున్నారు. గాలి కృష్ణారెడ్డి ఆ మాట అనడానికి మాకే సిగ్గుగా ఉంది. అందరూ కూడా ఆయన అన్నిసార్లు నువ్వు అన్న మాటలే మేము అంటున్నాం సార్, చాలా మాకే అగౌరవంగా ఉంది. గాల్లో గెలిచింది మీరు, రెండు రెండు పర్యాయాల్లో గాల్లో గెలిచింది మీరే, గాల్లో గెలిచారని చెప్పని అంటున్నారు. ఈ రోజు కావ్య కృష్ణారెడ్డి గారిని ముప్పై రెండు వేలు పై చిలుకు మెజార్టీ తీసుకొచ్చింది. కావలి చరిత్రలోనే మునుపెన్నడూ లేని విధంగా. తర్వాత ఎప్పుడు మీరు మళ్ళీ వస్తారంట, ఏంది వచ్చేది? సమస్య లేదు. కావలి కూటమి నాయకులు అందరము ఉన్నాం ఇక్కడ, కృష్ణారెడ్డి గారికి కూటమి నాయకులు అందరం ఉన్నాం. అందరం కలిసి ఇంకా మీరు వచ్చేది లేదు అధికారంలోకి. కావలి నియోజకవర్గం మీ సొంతంగా మీకు మా అప్పచెప్పేంత సీన్ లేదని చెప్పని తెలియజేస్తున్నాను.
కావలి నియోజకవర్గం అభివృద్ధి చెందడంలో కానివ్వండి, ప్రతి ఒక్క కార్యక్రమంలో కానివ్వండి, పదహారు నెలల్లోనే ఆయన ఏం చేస్తున్నాడు అనేది ప్రజలందరూ కూడా గుర్తించారు. నీ ఇంటి ముందు మీ రోడ్డు కూడా వేసుకోలేదు సార్, మీరేం సార్ కృష్ణారెడ్డి గారు అనేది? ప్రజలందరూ కూడా అదే కదా చూసి మీ ఓట్లే ఓట్లేయండి, ఇంకేంది ఇంకా పైపెచ్చి మాట్లాడితే ఎట్లా? చాలా అన్యాయంగా, చాలా బాధాతప్తంగా మళ్ళీ మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం అనేది సమంజసం కాదు. కూటమి నాయకులు ఎవరికి కూడా ఇది నచ్చక మీ మీకు మీడియా సో మీడియా ముఖంగా మీరు ఏదైతే చెప్పారో మేము కూడా మీడియా ముఖంగానే మేము తెలియజేస్తున్నాం. చాలా అసభ్యంగా మీరు వైఎస్ఆర్సీపీ ఉనికిని చాటాలని కేవలం మీ ఉనికి కోసం అని చెప్పనని ఈ ప్రెస్ మీట్ పెట్టారని కూడా నేను తెలియజేస్తున్నాను. దయచేసి ఈ మాటలు అనేది, అసభ్య పదజాలం అనేది వాడకండి. రాజకీయాల్లో ఒక నైతిక మోరల్ వాల్యూస్, నైతిక విలువలు అనేది ఎప్పటికైనా ఉండాలి. ఇప్పుడు అప్కమింగ్ జనరేషన్స్ అందరికీ కూడా అందరం మనం సర్వీస్ చేసేది ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. అమ్మో రాజకీయాలు వద్దు, అమ్మో సర్వీస్ చేయటం అనేది తర్వాత సంగతి, ముందు ఎట్లన్నా ఎట్లంటే అట్లా మాట్లాడుతున్నారని చెప్పని అనేది తెలియజేస్తున్నారు. అవన్నీ కూడా మీరు నేర్పించబాకండి అని చెప్పని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ పట్టణ నాయకులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight.